ఓం శ్రీ విఘ్నేశ్వర శ్రీమాత్రే. ఓం శ్రీ గురుభ్యో సమస్త దేవతాభ్యో సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 248, ఏకాదశ స్కందము, అధ్యాయం 12లో 13లో సగం చదువుకున్నామన్నా, ఇప్పుడు మిగతా చదువుకుంటున్నాం. భస్మ స్నానం యొక్క మహిమ గురించి చెప్పుకుంటున్నాం కదా. అది గుండెల మీద దాలిస్తే మనసు చేసే పాపాలు, బొడ్డును ధరిస్తే మర్మాంగం చేసిన పాపాలు అంతరిస్తాయని చెప్పుకున్నాం. ఇంకా కుడి ఎడమ పార్శ్వ భాగాలలో ధరిస్తే పరకాంత లింగనాది దోషాలు నశిస్తాయి. అందుచేత శరీరంలో ఎక్కడ దాల్చినా శ్రేయస్కరమే. మూడు రేఖలుగా ధరిస్తే త్రిమూర్తులను ధరించినట్టే, త్రిగుణాలను ధరించినట్టే, త్రిలోకాలను ధరించినట్టే. ఒళ్ళంతా బూడిద పులుముకున్నవాడు సర్వ పాప విముక్తుడే సరాసరి మోక్షం పొందుతాడు. ఇతడినే ఆత్మనిష్ఠుడంటారు. భస్మ దిగ్ధ సర్వాంగుడు, భస్మదీప్త త్రిపుండ్రకుడు, భస్మశాయైన పురుషుణ్ణి భస్మనిష్ఠుడు అంటారు. భూత ప్రేత పిశాచ రోగాదులు దుస్సహ రోగాలు భస్మనిష్ఠుణ్ణి చూస్తే 10 ఆమడల దూరం పారిపోతాయి. భాసిస్తుంది కనుక భస్తిమని, కల్మషాలను భక్షిస్తుంది కనుక భస్మమని, విభూతిని ఐశ్వర్యం కలిగిస్తుంది కనుక భూతి అని, రక్షిస్తుంది కనుక రక్ష అని దీనికి పేర్లు ఏర్పడ్డాయి. రుద్రుణ్ణి స్మరిస్తే పాపాలు నశించినట్టే త్రిపుండ్రాలను చూస్తే చాలు భూత ప్రేత పిశాచాలు పలాయనం చిత్తగిస్తాయి, అంతరిస్తాయి. ఆకృత్యాలు 1000 చేసినా భస్మ స్నానం చేస్తే అవన్నీ అగ్నిలో అడవిలా మాడిపోతాయి. కనీసం ప్రాణ అవసాన దశలో అగ్ని స్నానం చేసినా పాపాలు తొలగి పుణ్యలోకాలు చేరుకుంటాడు. నిత్యము చేసేవాడు జితక్రోధుడై జితేంద్రియుడై శివ సన్నిధికి వెడతాడు. అతడింకా పునర్జన్మ ఉండదు. పౌర్ణమి నాడు భస్మోధూళిత శరీరుడై శంకరార్చన చేసినా చూసినా ముక్తి పాపవిముక్తి తప్పవు. ఆయుర్దాయం కావాలన్నా, విద్య కావాలన్నా, కడకు మోక్షమే కావాలన్నా భస్మధారణం ఒక్కటే శరణ్యం. కేవల జలస్నానం శరీరం పైన ఉండే మలినాన్ని ప్రక్షాళన చేస్తుంది. విభూతి స్నానము బాహ్యాభ్యంతర మలినాలను తొలగిస్తుంది. అంతఃశుద్ధి బహిశుద్ధి రెండు సిద్ధిస్తాయి. కనుక జలస్నానం చేయకపోయినా పర్వాలేదు కానీ భస్మ స్నానం చేసి తీరాలి. ఇది లేనిదే పవిత్రత లేదు. కాబట్టి వైదిక కర్మలన్నిటికంటే ముందు విధిగా ఇది చేసి తీరాలి. మలమూత్ర విసర్జన చేసినప్పుడు శౌచ విధులన్నీ నిర్వర్తించాక భస్మ స్నానం చేస్తేనే పరిపూర్ణ శౌచం లభిస్తుంది.
అపాన వాయు విడిచినప్పుడు, ఆవులించినప్పుడు, దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు, శ్లేషాన్ని ఉమ్మినప్పుడు శుద్ధి కోసం భస్మ స్నానం చేయాలి. అధ్యాయం 13 సంపూర్ణం. ఇంకా అధ్యాయం 14లోకి వచ్చాం. నారద, భస్మ స్నాన మహత్యం గురించి ఇప్పటికీ ఒక వంతు మాత్రమే చెప్పాను, ఇంకా చాలా ఉంది విను. బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులకు ఉపనయనం ఉంది కనుక వీరినే ద్విజులు అంటారు. ద్విజులందరూ తప్పకుండా శ్రౌతి పద్ధతిలో విభూతి త్రిపుండ ధారణ చేయాలి. అది లేకుండా గాయత్రి మంత్రాన్ని ఉపదేశించడానికి గాని స్వీకరించడానికి గాని వీలు లేదు, అధికారం లేదు. కనుక మర్చిపోకుండా విభూతి పెట్టుకునే గాయత్రి జపం చేయాలి. విభూతి రేఖలే ద్విజత్వానికి చిహ్నాలు. రత్నాలు మనులు అలంకరించుకోవడం మీద ఎంత ప్రీతి సహజంగా ఉంటుందో విభూతిని పెట్టుకోవడం మీద కూడా అంత ఆదరము, అంత సహజంగానూ ఉండాలి. నొసట విభూతి లేకుండా ఏది తిన్నా నరకానికి పోతారు. ఇక శూన్య లలాటంలో శివపూజ చేసినా వ్యర్థం. అతడు శివదేష్టితో సమానం, నరకానికి పోవటం ఖాయం. విభూతి పెట్టుకోకుండా శివుడికి బంగారు తులాభారం చేసిన నిష్ఫలం, నరకం తప్పదు. విభూతి లేని సంధ్యావందనం యజ్ఞోపేతమే లేని సంధ్యావందనంతో సమానం, నిరర్ధకం. యజ్ఞోపేతం పోతే ప్రత్యామ్నాయాలున్నాయి, జపాలు ఉపవాసాలు ఏవో ప్రాయశ్చిత్తాలున్నాయి. కానీ విభూతి ధారణను మర్చిపోతే ఏ ప్రత్యామ్నాయమూ లేదు, ఏ ప్రాయశ్చిత్తమూ లేదు, సరాసరి నరకలోకానికి పోవటమే. అందుచేత ద్విజుడు తప్పనిసరిగా శ్రౌత భస్మను సంపాదించి పెట్టుకోవాలి. అది దొరకపోతే స్మార్తము, అది దొరకపోతే లౌకికము, ఏదో ఒక భస్మం ధరించి తీరాలి. అది పవిత్ర భస్మమైతే చాలు. కుడిచేతి మధ్యాంగులీయక త్రయంతో బొటనవేలు చిటికిన వేలు కాక నుదుట కనీసం 6 అంగుళాల పొడవు ఉండేటట్టు, ఈ కంటి కొన నుంచి ఆ కంటి కొనదాకా ఉండేటట్టు త్రిరేఖలుగా విభూతి పెట్టుకోవాలి. వీటిలో అనామికను చిటికిన వేలుకు ప్రక్కనున్నది అకారమని, మధ్యమాంగులను నడిమి వేలుని ఒకారమని, తర్జనిని చూపుడు వేలుని మకారమని అంటారు. ఈ మూడింటి సంయోజనంతో ఏర్పడిన త్రిపుండ్రం త్రిగుణాత్మకం ప్రణవాత్మకం. ఆ ఉ మం అంటే ఓం. అట్టడుగు అనామికా రేఖ బ్రహ్మతత్వం కనుక రజోగుణం. నట్టనడిమి మధ్యమాంగులీ రేఖ విష్ణుతత్వం కనుక సత్వగుణం. తుట్టదుది తర్జనీ రేఖ శివతత్వం కనుక తమోగుణం. ఇలా త్రిపుండ్రం త్రిగుణాత్మకం త్రిమూర్తి స్వరూపం. ఇంకా త్రిపుండ్ర విభూతి మహిమ దూర్వాసుడి కథ గురించి చెప్పుకుంటాం. ఇంకా నెక్స్ట్ త్రిపుండ్ర విభూతి మహిమ దూర్వాసుడి కథ చెప్పుకుంటున్నాం కదా. నారద, ఇక్కడ ఒక ఇతిహాసం నీకు చెప్పాలి. ఒకప్పుడు దూర్వాసుడు శరీరం నుండా విభూతి అలంకరించుకుని రుద్రాక్ష మాలికలు ధరించి పితృలోకానికి వెళ్ళాడు. శివ, శంకర, సర్వాత్మిక, జగన్మాత, జగదంబిక అంటూ పార్వతీ పరమేశ్వరుల నామధేయాలను బిగ్గరగా జపిస్తూ వెళ్ళాడు. కవ్య వాలాదులైన పితృదేవతలు గౌరవ పురస్కరంగా ఎదురొచ్చి నమస్కరించి తీసుకువచ్చి అతిథి మర్యాదలు జరిపి సముత ఉచితాసనం మీద కూర్చోబెట్టారు. ఇక్కడ కూడా పితృదేవతల గురించి వచ్చింది. ఇక్కడ కుశల ప్రశ్నలతో, కథలు కబుర్లతో చాలాసేపు గడిపారు. అంతలోకి సమీపంలో ఉన్న కుంభీపాక నరకకూపం నుంచి ఆర్తనాదాలు, హాహాకారాలు హృదయ విదారకంగా వినిపించాయి. దూర్వాసుడికి మనసు కలతపడింది. ఎవరివి అరుపులు, ఎక్కడి నుంచి అని ఆత్రంగా ప్రశ్నించాడు. మునీశ్వర, ఇక్కడికి చేరువలోనే సంయమినీపురం యమలోకం ఉంది. అక్కడ పాపాత్ములను శిక్షించడానికి యముడున్నాడు. అతని అధీనంలో వేల మంది యమదూతలున్నారు. నల్లగా, బలిష్టంగా, భయంకరంగా ఉంటారు. ఆ యమలోకంలో 86 నరక కూపాలు ఉన్నాయి. వాటిలోకెల్లా కుంభీపాకమనే కూపం అత్యంత భయంకరం. మహాపాపుల్ని తెచ్చి అందులో పడద్రోసి యమదూతలు ఘోరంగా శిక్షిస్తారు. ఆ యాతన వర్ణనాతీతం. నూరేళ్లు వర్ణించినా తరగదు. శివద్రోహులు, దేవీ నిందికలు, విష్ణుద్రోహులు, వేద నిందకులు, సూర్య గణేశాది దేవనిందకులు, కామాచారులు, మాతృ పితృ గురు జ్యేష్ఠ భాతృ పురాణ స్మృతి నిందకులు, ఇంకా ఇలాంటి పాపాలు చేసిన వారు, ధర్మం తప్పిన వారు కుంభీపాక కుండంలో పడి యమదూతలు పెట్టే బాధలు భరించలేక కుయ్యో ముర్రోమని దిక్కులు పగిలేలా అరిచి రోదిస్తుంటారు. శ్రవణ దారుణమైన ఆ ఆహాకారాలు మేము రోజు వినేవే. వీటిని ఒక్కసారి వింటే చాలు, ఎవరికైనా వైరాగ్యం పుడుతుంది అని పితృదేవతలు వివరించారు. చూసారా, ఇక్కడ కూడా పితృదేవతల గురించి వచ్చింది. ఇప్పుడు వింటూనే దూర్వాసుడు చటుక్కున లేచాడు. గబగబా నడుచుకుంటూ అదేమిటో చూద్దామని మించి ఆ నరకకూపం దగ్గరికి వెళ్ళాడు. గట్టున నిలిచి తల వంచి కూపంలోకి చూశాడు. అంతే, ఆహాకారాలు మాయమయ్యాయి. వహాకారాలు మిన్నుముట్టాయి. ఆ కూపంలో ఉన్నవారు కేరింతలు కొడుతున్నారు, ఆడుతున్నారు, పాడుతున్నారు. పట్టరాని సుఖమేదో అనుభవిస్తున్నట్టు పరస్పరం ఆనందపరుచుకుంటున్నారు. మృదంగ వీణ మురజ డక్క దుందుబులు మోగిస్తూ చిందులు తొక్కుతున్నారు. స్వర్గాధిక సుఖం అంటే ఇదే కాబోలు అనిపించింది. వసంతవల్లి పుష్పగంధాలు శుక శారిక కాపి కలాపాలు విజృంభించాయి. మునీశ్వరుడు విన్నది వేరు, ఇప్పుడిక్కడ కన్నది వేరు. ఆశ్చర్యంలో మునిగిపోయాడు. యమదూతలకు ఇదంతా చాలా వింతగా విడ్డూరంగా అనిపించింది. జరగరానిదేదో జరిగిపోయిందని కలవరపడ్డారు. పరుగు పరుగున వెళ్లి అధినాయకుడు యమధర్మరాజుకు విన్నవించారు. మహారాజా, ఇదేదో విడ్డూరంగా ఉంది. కుంభీపాకములో మహాపాపులు స్వర్గ సౌఖ్యాలు అనుభవిస్తున్నారు. కారణం ఏమిటో అంతుపట్టడం లేదు. ఆశ్చర్యం పట్టలేక నీకు విన్నవించుకుంటున్నాం అన్నారు. యమధర్మరాజు ఉలిక్కిపడి లేచాడు. మహిషం అధిరోహించి చకచకా వచ్చాడు. బయలుదేరబోతూ ఈ వార్తను దేవేంద్రుడికి దూత ద్వారా పంపించాడు. ఇంద్రుడు దిక్పాలకులు బ్రహ్మదేవుడికి, బ్రహ్మదేవుడు విష్ణుమూర్తికి తెలియపరిచారు. అందరూ వెంటనే ఇంకా చాలు, రేపు చెప్పుకుందాం. ఇంకా రేపు చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.